భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత గురువులనే దైవంగా భావిస్తామని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. స్వామి వివేకానంద చెప్పినట్లు ఏ దేశ భవిష్యత్తు అయినా తరగతి గదిలోని నాలుగు గోడల మధ్యనే నిర్మించబడిందని పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, telangana పరిశ్రమల మౌలిక సదుపాయాల కల్పనల చైర్పర్సన్ నిర్మల జయప్రకాష్ రెడ్డి, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ, తల్లిదండ్రుల తర్వాత విద్యార్థుల జీవితంలో మంచితో పాటు వారికి విద్యను నేర్పించి ఉన్నత స్థానంలో నిలబెట్టి ఉత్తములుగా తీర్చిదిద్దే ప్రత్యేక స్థానం ఉపాధ్యాయులదేనని అన్నారు. ఉపాధ్యాయులు విలువలతో కూడిన విద్యను నేర్పించాలని, చిన్నప్పటి నుంచే పిల్లలకు తల్లిదండ్రులను గౌరవించి అందరితో స్నేహభావంగా మెలగాలని చెప్పి విద్యాబుద్ధులను ఉపాధ్యాయులు నేర్పించాలన్నారు. ఉపాధ్యాయులకు సామాజిక బాధ్యత కూడా ఉంటుందని గుర్తు చేశారు. బడి ఈడు పిల్లలను బడిలో చేర్పించే బాధ్యత ఉపాధ్యాయులదేనని అన్నారు. పిల్లల తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసి వారికి అవగాహన కల్పించాలన్నారు. విద్యా బోధనలో మార్పులు తీసుకురావడం అవసరమన్నారు. పిల్లలలో జ్ఞాపకశక్తి పెంపొందించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. విద్యావ్యవస్థలో కృత్యాధార పద్ధతికి ప్రాధాన్యత ఇవ్వాలని, చెడు మార్గం వైపు పయనిస్తున్న యువతను విద్య ద్వారా మళ్లించాల్సిన అవసరం ఉందని అన్నారు. జిల్లా కలెక్టర్గా ఉన్నత స్థానంలో నిలబెట్టిన ఉపాధ్యాయులను గుర్తు చేసుకున్న క్రాంతి వల్లూరు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. టీఐఐసిసి చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, విద్యావ్యవస్థను పటిష్టం చేసేందుకు టీచర్లు తమ సొంత పిల్లలను చదివించినట్లుగానే విద్యార్థులను చదివించాలని, టీచర్లు పట్టుదలతో పనిచేస్తే సమాజానికి ఆణిముత్యాల లాంటి పౌరులను తయారు చేయవచ్చని అన్నారు. విద్యార్థులను సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని అన్నారు. మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు మాట్లాడుతూ, గురువులు దేవునితో సమానమని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఎంతోమంది ప్రస్తుతం సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నారని, సమాజం బాగుకోసం అందరి పిల్లలు తమ పిల్లలుగా భావించి ఈ దేశ నిర్మాణంలో పాలుపంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను ముఖ్య అతిథులు శాలువాలతో సన్మానించి పూలమాలలతో పాటు జ్ఞాపికలతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, సంజీవరెడ్డి, జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం మరియు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులకే, గురువులనే దైవంగా భావిస్తాం మనం. మాతృదేవో భవ, పితృదేవో భవ, అలానే ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని నమ్మే సంస్కృతి మనది. తల్లిదండ్రుల తర్వాత ఒకరి జీవితంలో మంచి చెడు అని నేర్పించి వారికి విద్యను అందించి ఉన్నత స్థానంలో తీర్చిదిద్దే ప్రత్యేక స్థానం ఉపాధ్యాయులు మాత్రమే పోషిస్తారు. మన భారతదేశ భావి భారత పౌరుల యొక్క భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, ఆ విద్యా బోధనలో విలువలు అన్నది తప్పకుండా మీరు పిల్లలకు నేర్పించాలి. పాఠశాలలో చదువు ఏదైతే నేర్పిస్తున్నారో దాంతోపాటు వారికి స్పెషల్గా విలువలతో కూడిన విద్యా బోధన కూడా చేయాలి. ఎందుకంటే మనం సమాజంలో కొన్ని దయనీయ పరిస్థితులు కూడా చూస్తున్నాము. తల్లిదండ్రులు వచ్చి మాకు విన్నవిస్తుంటారు, మా కొడుకులు చూసుకోవట్లేదు సరిగా, మమ్మల్ని ఇంటి నుంచి బయటికి చేసి పంపిస్తున్నారు. ఇటువంటి కొన్ని పరిస్థితులను చూసి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, చిన్నప్పటి నుంచే పిల్లలకు ఆ తరగతి గదుల్లో తల్లిదండ్రుల్ని గౌరవించాలి, గురువులను గౌరవించాలి, అందరితో స్నేహభావంతో ఉండాలి. ఇటువంటి మంచి ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ కూడా మీరు పిల్లలకి ముందు నుంచే నేర్పించాలి. దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు సామాజిక బాధ్యత కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రామంలో ఎవరైతే పిల్లలు మీ పాఠశాలకు వస్తారో వారికి విద్యను అందించడంతో పాటు వారు రెగ్యులర్గా పాఠశాలకు వస్తున్నారా లేదా, ఎవరైనా డ్రాప్ అవుట్స్ అవుతున్నారా, ఎస్పెషల్లీ కొంచెం 8th class తర్వాత బాలికలు డ్రాప్ అవుట్స్ అవుతుంటారు. సో అటువంటి పిల్లలందరినీ కూడా గమనించి వారి తల్లిదండ్రులతో మీటింగ్స్ ఏర్పాటు చేసి వారిని మోటివేట్ చేసి వారికి కంటిన్యూస్గా విద్య అందించే విధంగా కూడా మీరు చేయాల్సి ఉంటుంది. అలానే విద్యా బోధనలో కూడా కొన్ని మార్పులు కూడా తీసుకురావాలి. ఎందుకంటే నేను sangareddy జిల్లాలో చాలా పాఠశాలలు ఇప్పటికీ ఇన్స్పెక్ట్ చేసి ఉన్నాను. యూనిలేటరల్గా మనం జనరల్లీ టీచింగ్ చేస్తూ ఉంటాము, కానీ పిల్లల్లో గ్రాస్పింగ్ పవర్ పెరగాలి అంటే వారితో కూడా మీరు బ్లాక్ బోర్డ్ మీద రాయించండి, వారితోనే పాఠాలు చదివించండి, వాళ్ళకి త్వరగా గ్రాస్ప్ అవుతుంది. సో నాకు నా జీవితంలో కూడా ఒక సంఘటన మీతో నేను షేర్ చేసుకుంటాను. నేను 9th 10th చదివేటప్పుడు మాకు ఒక ఫిజిక్స్ టీచర్ ఉన్నారు, సత్యప్రకాష్ సార్ అని. సో వారు క్లాస్ చెప్పిన వెంటనే ఒక స్టూడెంట్ అంటే నాతో నన్ను లేచి చెప్పింది మొత్తం ఒకసారి రీక్యాప్ చేయమని చెప్పేవారు. సో వారు ఒక 30 minutes class చెప్తారు, నన్ను ఒక 5 minutes అది మొత్తం ఒక సమ్మరీ రీక్యాప్ చేసి మిగతా స్టూడెంట్స్ అందరికీ కూడా చెప్పమని చెప్పేవారు. సో దాంట్లో నాకు ఆ క్లాస్లో చెప్పేది నేను చాలా అటెంటివ్గా విని రాసుకొని మళ్ళీ నేను చెప్పాలి కాబట్టి నాకు అది ఎప్పటికీ ఆ సబ్జెక్ట్ ఎప్పటికీ గుర్తుండిపోయేది. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే పిల్లల్లో గ్రాస్పింగ్ అనేది పెరుగుతుంది. సో వారిని ఇన్వాల్వ్ చేయండి. మీరు చెప్పింది బ్లాక్ బోర్డ్ మీద వచ్చి వాళ్ళని రాయమని చెప్పండి. మీరు చెప్పింది వాళ్ళని మళ్ళీ చదవమని చెప్పండి. వేరే పిల్లలకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పండి. ఈ విధంగా చేస్తే వారిలో లెర్నింగ్ ఎబిలిటీస్ అన్నవి పెరుగుతాయి. కాబట్టి మీ అందరూ కూడా ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. నన్ను ఈ స్థానంలో తీర్చిదిద్దిన నా గురువులందరినీ కూడా నేను ఈరోజు గుర్తు చేసుకుంటూ వారికి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఉన్నత విద్యను అందిస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Swami Vivekananda గారు చెప్పినట్టు the destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుంది. ఎవరన్నా చెడిపోయిందనుకో, ఎవరన్నా సంఘ విద్రోహ శక్తిగా మారిందనుకో, దానికి కారణం బాధ్యత కూడా ఎవరు వహించాలి? చదువు చెప్పిన సారే వహించాలి. ఎవరన్నా డిసిప్లిన్ గా లేరనుకో, ఎవరన్నా డిసిప్లిన్ తప్పినారనుకో, దానికి కూడా బాధ్యత ఎవరు తిడతారు? ఊర్లలో ఏమంటారు, ఎవడరా నీకు చదువు చెప్పినాడు అంటారు. అందుకని దయించి మా ఉపాధ్యాయ మిత్రులకు నేను చేసేటువంటి appeal, you try your level best because the destiny of a nation is decided within the four walls of classroom అని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు, కలలు కన్నట్టు సాధ్యమైనంత వరకు ఈ సమాజ బాగు కోసం, హితం కోసం కొవ్వొత్తిలా కరిగిపోతూ మీ పిల్లలు సరిగా చదివినా చదవకున్నా అందరి పిల్లల్ని మీ పిల్లల్లాగా భావించి ఈ దేశ నిర్మాణంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరిమణులందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, అవార్డు రాని టీచర్లు డిసప్పాయింట్ కాకండి, వచ్చిన వాళ్ళు సంతోషపడకండి. సో నెక్స్ట్ ఇంక ఈసారి రాకపోతే ఇంకోసారి మీకు కూడా వస్తుంది అనేటువంటి ఒక ఆశ ఆకాంక్షతో ముందుకు పోదాం. ఎందుకంటే మనిషి బతికేదే రెండింటి కోసం, ఒకటి ఆశ, రెండు అవసరం. ఆశ ఏంది, అవసరం ఏంది అనేది నాకంటే ఎక్కువ మా సార్లకు తెలుసు. అందుకని ఆ ఆశ అవసరం రెండే మనిషిని నడిపిస్తే ఈసారి రానటువంటి ఉపాధ్యాయ మిత్రులు డిసప్పాయింట్ కావద్దని, వచ్చేసారి తప్పకుండా మీకు మంచి అవార్డు, ఎందుకంటే గొప్ప స్థానం సమాజంలో లభించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్పించేటువంటి మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అనుకూలమయ్యే విధంగా వారు దాన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తారని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాను. ముఖ్యంగా అందరికంటే ఎక్కువ బాధ్యత మీది. ఈ దేశం బాగుపడాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే మాలాంటి నాయకులు మేము ఎన్నో శాసనాలు చేస్తూ ఉంటాం. కానీ మాలాంటి నాయకులను కానీ, ప్రొఫెషనల్స్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్ కానీ తీర్చిదిద్దేది మొత్తం మీ ఉపాధ్యాయులు అని చెప్పేసి ఘనంగా సభాముఖంగా ఈరోజు చెప్తా ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నాను.
అయితే మీరు చూస్తా ఉన్నారు, అప్పటికి ఇప్పటికి మేము చిన్నప్పుడు మా చదువుకున్నప్పుడు చాలా మంది మా తల్లిదండ్రులు కూడా పోయి ఉపాధ్యాయులకి ఏం చెప్తున్నారంటే, సార్ వాడిని బాగా కొట్టండి సార్, అల్లరి చేస్తే కొట్టండి, కొడితే చదువు వస్తుంది మా పిల్లలకి అని చెప్తుంది. కానీ ఈరోజు చాలా సమాజంలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. అందరూ మా పిల్లగానికి ఎట్లా కొట్టినామని చెప్పేసి తల్లిదండ్రులు పోయి అడుగుతా ఉన్నారు. కాబట్టి ఫ్రీడమ్ ఎక్కువైపోయింది. ఉపాధ్యాయులు ఈరోజు పిల్లలను వర్గీకరించి ఏదైతే first class, second class, third class ఉంటారో వాళ్ళందరినీ కూడా ఎవరైతే వీక్ ఉన్నారో స్టడీస్ వారికి ఎక్కువ శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఎన్నో విషయాలు కలెక్టర్ గారి దృష్టి కూడా ప్రభుత్వం తీసుకుపోవడం జరిగింది. వెనుకబడ్డ ప్రాంతం ఎప్పుడూ వెనుకబడ్డ ప్రాంతమే నారాయణఖేడ్ అని చెప్పేసి నేను చెప్తా ఉంటాను. నిజంగా కూడా వెనుకబడ్డ ప్రాంతం. అక్కడ అన్ని ర్యాంక్స్ వస్తున్నాయి. First rank, third rank, fourth rank government స్కూల్లో నుండి, గవర్నమెంట్ జూనియర్స్ కాలేజ్ నుంచి కూడా రావడం జరిగింది. అది ఎవరి ఘనత కాదు, మీ ఉపాధ్యాయులు, లెక్చరర్ల ఘనత. ఈరోజు సభాముఖంగా మీకు అందరికీ అభినందిస్తా ఉన్నాను. ఇంకా కూడా మా విద్యార్థులకు.